Welcome to Ganga news. వార్తలు చదువుతున్నది బంగిలింగరాజు.
నిధుల యొక్క జాడ కనపడలేదు అధ్యక్ష. కేవలం సాధారణమైనటువంటి గత మన హయాంలో కూడా ఇట్లాంటి బడ్జెట్ మనం పొందుపరచడం జరిగింది అధ్యక్ష.
గౌరవ శాసనసభ్యులు గారు అయితే పార్టీలకు అతీతంగా ఎవరు వచ్చినా కూడా
ఉన్నప్పుడు పూర్తిగా బడ్జెట్ పెట్టాల్సిన అవసరం లేదు. ఏదైతే ఎమర్జెన్సీ ఏమైతే ఉన్నాయో ఆ వర్కుల వరకు, ఐడెంటిఫైడ్ వర్కుల వరకు పెట్టడం జరిగింది.
అధ్యక్ష,
ఇంకొకటి ఏంటంటే ఇది అంచనాలు, ఇవన్నీ కేవలం అంచనాలు. మనం
మాట్లాడాలి కానీ మిగతా విషయాలు మాట్లాడకుండా మీరు మాట్లాడితే బాగుంటుందని చెబుతున్నాం. అన్ని గమనించాలి.
దయచేసి బడ్జెట్ మీద మనకి ప్రాపర్టీ వసూలు అయితేనేమి, ఎక్స్పెండిచర్ అయితేనేమి, ఇప్పుడు ఈ రోజు మనం పెట్టే 2025-26 కొత్త బడ్జెట్ అయితేనేమి, రివైజ్డ్ బడ్జెట్ అయితేనేమి,
రాబోయే 3 నెలల్లో వచ్చేటువంటి ఖర్చులు కూడా అంచనా వేసి రివైజ్డ్ బడ్జెట్ కింద తీసుకున్నాం. యాక్చువల్స్ అనేది మీకు అక్కడ కనపడదు. మేము
ఎవరు కూడా షాప్ రూమ్లు రెంట్ కట్టకపోవడం వల్ల 12 కోట్ల బకాయిలు ఉన్నాయి. రీసెంట్ గా మనం గత 15 రోజులు డ్రైవ్ చేస్తే 54 లక్షలు కరెక్ట్ అయింది మేడం. ఇది చేస్తున్నాం మేడం. ఇది వస్తే మనకు ఈ ఎస్క్రో అకౌంట్ ని కూడా మనం క్లియర్ చేసుకోగలిగితే మనము డెవలప్మెంట్ కి వాడుకునే దానికి అవకాశం ఉంటుంది. అట్లాగే స్మార్ట్ సిటీ నిధులు ఒక 4 కోట్లు ఉన్నాయి మేడం.
చేసి మళ్ళా పిలుద్దామా, లేకపోతే ముందే వాళ్ళ కాంట్రాక్టర్ పెట్టి మన ముగ్గురు కాంట్రాక్టర్ మారిపోయి వర్కే క్యాన్సిల్ అయింది. ఈ రోజు మళ్ళా మనం ఎస్టిమేషన్ చేస్తే 150 కోట్లు కావాలి. ఎవరు ఇస్తారు దాన్ని? శాంక్షన్ అయిన డబ్బులు ఆ రోజు పర్ఫెక్ట్ గా చేస్తుంటే ఈ రోజు పోతురాజు కాలువ అనేది సమస్య అనేది లేదు మనకి. మేజర్ కాలువ అది. ఎవరు పాపం? అన్నీ ఒకసారి ఆలోచించుకోవాలి. 150 కోట్లు అంటే ఇక్కడ ఉండే పరిస్థితుల్లో మనకి ఎక్కడ వస్తాయి అనేది కూడా మనం ఆలోచించుకోవాల్సిన అవసరం.
మనం రెవెన్యూ రిసీప్ట్స్ ఇంక్రీజ్ చేసుకోవాలి. చాలా బకాయిలు ఉన్నాయి. ఒక టైం బౌండ్ ప్రోగ్రామ్ తో ఈ రెవెన్యూ ఇన్స్పెక్టర్స్ వీళ్ళందరూ బకాయిలు ఎలా కలెక్ట్ చేయాలనేది ప్రత్యేక దృష్టి పెట్టి నేను ఒంగోలు ఎమ్మెల్యే గారు దామ‌చ‌ర్ల గారు మేము స్టేట్ గవర్నమెంట్ పోరాడి ఈ గ్రాంట్స్ ఏదైనా ఉన్న యూడిఏలో నుంచి కానీ ఇతర స్టేట్ గవర్నమెంట్ గ్రాంట్స్ మనకు ఉపయోగపడి ఎక్కువ రావడానికి మేము పూర్తిగా ప్రయత్నిస్తామని సందర్భంగా తెలియజేస్తున్నాను. అదే కాకుండా కొన్ని ఏరియాస్ లో ఈ 39, 40, 41 డివిజన్స్ లో డిఎంఏ ఫండ్స్ దానికి ఎలిజిబుల్ ఉంది కాబట్టి ఇక్కడ లేని ఎక్స్పెండిచర్ అక్కడి నుంచి తీసుకొని ఒక 10-20 క్రోర్స్ వరకు రోడ్ డెవలప్మెంట్ చేసే అవకాశాలు కూడా ఉన్నాయని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఒకటి మీ అందరికీ తెలియజేసేది ఏంటిదంటే స్టేట్ గవర్నమెంట్ ఇతర స్కీమ్స్ ని ఇక్కడ ఉపయోగించుకొని మంచి పూర్తిగా డెవలప్మెంట్ చేస్తామని నేను మీ అందరినీ మా వంతు కృషి చేస్తామని చెప్తా ఉన్నాము.
చెబుతున్నాము, మాకు ఎప్పుడైనా కానీ కమిషనర్ గారు ఎమ్మెల్యే గారి ద్వారా, మేయర్ గారి ద్వారా కమిషనర్ గారిని ఇది ఎప్పుడు పూర్తి చేస్తారు. నా ద్వారా మాట్లాడతారా?
నాడు నేడా అని అడుగుతున్నారు.
3 సంవత్సరాలు 3 సంవత్సరాలు ఏం చేస్తారండి?
ఇక్కడ కమిషనర్ ఒక ఆయన ఉంటాడు, ఏ గారు ఒకడు ఉంటాడు, ఆడ చచ్చవాళ్ళు ఒకడు ఉంటాడు, ఆడ బండి ఒకడు ఉంటాడు. ఎవడు సమాధానం చెప్పేది? ఎవరండి? 5 లక్షలు పెట్టి నేను వేరే చోట అప్పు తెచ్చుకోండి, చెత్త తెచ్చి మళ్ళీ
ఎంపీ గారు అది ఒకసారి తీసుకోండి.
స్లాబ్ వేయించిన దానికి సమాధానం ఏంటంటే
జడ్పీ కంట్రోల్ ఉంటే మొన్న జడ్పీ కూడా పెట్టాం కదా కోటి రూపాయల దాకా. ఎంత కావాలి దానికి? 5 లక్షలు అయితే మొన్న పెట్టించుకునేవాళ్ళం. అది కార్పొరేషన్లో చేయడానికి కుదరదు. అది
సత్తుడు ఎమ్మెల్యే గారు ఎల్లప్ప చైర్మన్ ఉన్నప్పుడు మాకు పని పెట్టించారు, అద్దెలు పెట్టించారు. అప్పుడు తిరుపతి పాపయ్య ప్రెసిడెంట్ ఉన్నాడు.
నేను చేపిస్తాను.
తిరుపతి పాపయ్య గారు ఏదో అరివారి పార్టీ మూలం పక్కన దొరుకుతున్నాడు.
ఆయన
అప్పుడు
నేను చేయిస్తా, వదిలేదు.
మాకు మా వార్డుకు రావాల్సిన కదమ వార్డుల గురించి నాకు అనవసరం అండి.
నేను చేయిస్తాను, వదిలే. ఇంకా
మా వార్డుకు రావాల్సిన నిధులు మంచి చెప్పడం మొత్తం పూర్తి చేయండి.
అలాగే నేను ఇది ఒకసారి
6 అడుగుల రోడ్డు మటుకు 9 అడుగులు 9. లైట్లు
వారికి, అలాగే ఎస్ఎల్ ఎమ్మెల్యే గారు కూడా వారి డివిజన్స్ లో కూడా ఏ రకంగా డెవలప్.
చాలా సంతోషం. మేయర్ గారు కానీ మన కమిషనర్ గారు అందరూ కూడా ఒక మంచి బడ్జెట్ని ఈరోజు ప్రవేశపెట్టారు. దాంట్లో ఈరోజు చూసుకుంటే రిసిప్ట్స్ వచ్చే లోపలికి 172,56,15,000 చూపించారు. అదేవిధంగా ఎక్స్పెండిచర్ వచ్చేసి 196,81,70,000 ఖర్చులు చూపించారు. మిగులు బడ్జెట్ మనకి ఇంకా కూడా ఎక్సెస్గా ఒక 10 కోట్లు మనకు చూపించడం జరిగింది. ఎందుకంటే రెవెన్యూ రిసిప్ట్స్లోకి వచ్చే లోపలికి 108,50,75,000 రెవెన్యూ రిసిప్ట్స్ ఉంటే ఆ రెవెన్యూ ఎక్స్పెండిచర్ 97,61,30,000 ఉంది. కాబట్టి దాంట్లో డిఫరెన్స్ ఒక 10 కోట్లు ఎక్సెస్గా ఈ బడ్జెట్లో మనం చూపించడం జరిగింది. కాబట్టి ఉండే పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయో కూడా మన సభ్యులందరూ కూడా మనం అందరం ఆలోచించుకోవాలి. ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం వచ్చేసి 8 నెలలు అయింది. 8 నెలల నుంచి మేము కూడా పనులన్నీ వదిలిపెట్టేసి పూర్తిగా నియోజకవర్గంలోనే ఉంటా ప్రజలు ఎక్కడ ఇబ్బందులు పడుతున్నారు, మనం ఏం చేయాలనే ఉద్దేశంతో మేమంతా కూడా పనిచేస్తూ వస్తున్నాం. ఒక పక్క చూస్తే పోయినసారి 14-19లో ఒక్కటి కూడా పెండింగ్ లేవు. ఆ టైంలో మేము ట్యాక్స్లన్నీ కూడా పర్ఫెక్ట్గా కూడా ఆ రోజు ఉండే పరిస్థితుల్లో తీసుకొచ్చారు, వసూలు చేశారు, ఒక సిస్టమేటిక్గా పనులు జరిగాయి. ఆ 19 తర్వాత మొత్తం ట్యాక్స్లన్నీ కూడా కలెక్ట్ చేయకుండా ట్యాక్స్ అన్ని కూడా పెండింగ్లు పెట్టి ఈరోజు ఈ కార్పొరేషన్ ఈ విధంగా తీసుకొచ్చిన ఘనత పాత ప్రభుత్వానికి. ఇవన్నీ కూడా అర్థం చేసుకోవాలి. రాజకీయాలు మాట్లాడాలంటే నేను కూడా మాట్లాడతా, ఏ సబ్జెక్ట్ ఎంతలో చెప్పండి అవి కూడా మాట్లాడతాను నేను. కానీ ఇది రాజకీయాల కోసం కాదు. ఇవాళ ప్రభుత్వం ఇలా ఎన్నికలేమి లేవు, ఇంకా చాలా టైం ఉంది. ఇవాళ ఉండే ఇబ్బందులు ఏంటి, పరిస్థితులు ఏంటి అన్నీ కూడా చూసుకోకుండా మొన్న కూడా చూశాను, మొన్న కూడా చూసి ఏందేందో మాట్లాడారు సభ్యులు.
నేను ఆ రోజు క్లియర్గా చెప్పాను, మీ ప్రభుత్వంలో ఇచ్చారు, మా ప్రభుత్వం వచ్చిన తర్వాత అది కొంచెం చేర్పులు మార్పులు చేస్తున్నాం, వాళ్ళకి ఆ విధంగా చేస్తామని చెప్పి చెప్తున్నాం. దానికి వీళ్ళ ఆర్గ్యుమెంట్స్ ఏంటి నాకు అర్థం కాదు. ఇలా జరుగుతుంది, ఎన్డీఏ గవర్నమెంట్ జరుగుతుంది. ఎన్డీఏ గవర్నమెంట్లో వాళ్ళతో కూడా మాట్లాడుతున్నాం. దాంట్లో కమ్యూనిటీ ఫీలింగ్స్ ఏం కాదు, దాని ఒక పద్ధతి ప్రకారంగా ఎవరికి ఇబ్బంది లేని పరిస్థితులు తీసుకెళ్లాలనేది మా ఉద్దేశం. ఆ రోజు కూడా ఏదేదో మాట్లాడారు, ఈ రోజు చూస్తే వేరే విధంగా మాట్లాడుతూ ఉన్నారు. ఈరోజు 5 సంవత్సరాలు ఏం చేశారు? ఒక కాలువ పూడిక తీశారా? ఒక పనన్నా చేశారా? ఊరకనే అప్పుడు కూర్చొని ఏదో ఖాళీ స్థలాలన్నీ కూడా కబ్జా చేసి వాళ్ళ ఇష్టారాజ్యంగా చేసుకుంటా పోయారు. ఈరోజు చూస్తే పరిస్థితులను బట్టి ఒక్కోటి మనం స్టార్టింగ్ నుంచి చేసుకోవాల్సి వస్తుంది. కాలువలు పుడికలు తీస్తున్నాం, రోడ్లు చేస్తున్నాం, డివైడర్స్ చేస్తున్నాం, ఎక్కడికక్కడ పగిలిపోయిన ప్లాంటేషన్స్ చేస్తున్నాం. పార్కులన్నా ఒకరన్నా చూసారా? అప్పుడు ఎవరన్నా అసలు ప్రజలు ఏ ఇబ్బందులు పడుతున్నారో చూసారు? అప్పుడు నీళ్ళు ఎప్పుడు వస్తున్నాయో తెలుసా వీళ్ళకి? నీళ్ళు వచ్చేది ఎప్పుడు వస్తుంది? రాత్రి 2ంటికి 4ంటికి కూడా వచ్చిన రోజులు ఉన్నాయి. ఈరోజు దాన్ని స్ట్రీమ్లైన్ చేస్తున్నాం. ఈరోజు మేము 9 గంటల నుంచి 10 గంటల కల్లా క్లోజ్ చేయాలని దానికి ఒక ప్రణాళిక తయారు చేశాం. రేపో మాకు ఇవ్వబోతున్నాం. ఏ ఏరియా ఎన్ని గంటలకు వస్తుందో కూడా చూపిస్తున్నాం. మళ్ళీ మేము ఏం చేయాలనేది కూడా ఉండే డబ్బులను బట్టి ఆ గవర్నమెంట్ ఏమో అతను పాత ముఖ్యమంత్రిగా ఉండే జగన్మోహన్ రెడ్డి పూర్తిగా సర్వనాశనం చేసి రాష్ట్రాన్ని బస్సు పట్టించి రోడ్డు మీద పడేసి అతని పాటికి అతను పోయాడు. ఈరోజు ఒక సమర్థవంతమైన నాయకుడు పరిపాలన వచ్చింది కాబట్టి ఈరోజు బడ్జెట్ను కానీ తిరిగి ఎట్లా మళ్ళా మనం స్ట్రీమ్లైన్ చేయాలనే ఉద్దేశంతో ఆయన ముందుకు వెళ్తా ఉన్నాడు. వెళ్ళేటప్పుడు కొంచెం టైం పడుతుంది. వచ్చే ఫండ్స్ని బట్టి, ప్రయారిటీని బట్టి మనం ఏది పెడితే ప్రజలకు ఇబ్బంది లేకుండా ఉంటుందో దానికోసం మేము కూడా అన్ని విధాలు కూడా ముందుకు తీసుకెళ్ళడానికి మేము చూస్తున్నాం. ఇప్పుడు ఎన్క్యాప్లో మాకు 5 కోట్లు ఉండింది. 5 కోట్లు ప్రయారిటీ బేస్ మీద పెట్టాము. ఇవాళ టెండర్ కూడా పొద్దున ఒకటి భూమి పూజ చేశాం, 2 కోట్లు భూమి పూజ చేశాం. మా దగ్గర అదే మన దగ్గర డబ్బులు ఉంటే 4 కోట్లు అయ్యేది ఆ రోడ్డు, 4 కోట్లు కూడా పెట్టాం. పెట్టేవాళ్ళం. ఈరోజు 2 కోట్లు సగం రోడ్డు వేస్తున్నాం, అది అయిపోయిన తర్వాత ఇంకో 2 కోట్లు పెట్టాలని చెప్పి ప్రపోజల్ తీసుకొచ్చాం. వేగంగా మాట్లాడటాలు, వేగంగా మాట్లాడితే 100 మాట్లాడతాం మేము కూడా. చేసిన పాపాలన్నీ పద్ధతులు కాదు. ఏదైనా ఉంటే మంచి ఏదైనా చెప్పండి, ప్రజలకు ఏదైనా చేయాల్సి ఉంటే చెప్పండి. ఈరోజు ఈ పాపం ఎవరిది? ఇది ఆస్తి పన్ను 49 కోట్లు ఉంటే 25 కోట్లు ఇంకా వసూలు కావాలి. ఎవరిది పాపం? 14, 19లో ఒక రూపాయి ఉందా ఇక్కడ? ఏదో అప్పుడన్నా బాకీ ఉండింది. అప్పుడు 25 కోట్లు ఉంటే ఎంత పని చేసుకోవచ్చు మనం? అది చేయొద్దంటారు. అదేవిధంగా ఆస్తి పన్ను, బిల్డింగ్ పన్నుల్లో 15 కోట్ల 40 లక్షలు ఉంటే 3 కోట్ల 61 లక్షలే వసూలైంది. ఇంకా 11 కోట్ల 79 లక్షలు రావాలి. ఇది ఎవరు తప్పు? ఏదైనా కార్పొరేషన్లతో మాట్లాడటం, ఎక్కడ ఏం జరుగుతుందో చూసుకోవటం, ఇవన్నీ చేయకపోవటం, ఇవన్నీ జరిగిన ఇబ్బందులు.
దాని తర్వాత షాపులు రెంట్లు 12 కోట్లు ఉంటే అది కూడా 5 సంవత్సరాల నుంచి పెండింగ్. ఇప్పటికి నా 54 లక్షలు వచ్చింది. అప్పటికి వాళ్ళు ఖాళీ చేస్తా ఉంటే 12 కోట్లు పెండింగ్ ఉంది. ఒక్క షాప్ కూడా నీలా నేను చూసుకుంటానే మీకు ఎందుకు కట్టద్దన్నారు. ఏదో ఒక్క షాపుకి వచ్చేసేలాగా వడ్డీ కలిపితే 4 లక్షలు 5 లక్షల లోపల కూడా బాధపడుతున్నారు. వాళ్ళందరూ వచ్చేసి ఇంత డబ్బులు ఎక్కడ కడతామండి, మమ్మల్ని ఆ రోజు కట్టద్దన్నారు, మమ్మల్ని ఏదో తగ్గించండి అని చెప్పే పరిస్థితులు తీసుకొచ్చారు వీళ్ళు. ఆ రోజు నేను 10,000 కట్టాను కట్టించుకొని ఉంటే ఈరోజు వాళ్ళకి ఆ పరిస్థితి ఉండేదా? మాట్లాడుతున్నారు ఇంకా. అప్పుడు తెలియదు, అప్పుడు నిద్రపోయారు అసలు. ఊరకనే మైకులు తీసుకొని మాట్లాడటం కాదు, ఒక పద్ధతులు ఉంటాయి ఏ పని చేసుకున్నా కూడా. ఈరోజు ఇంకా షాపులకి 1,70,00,000 ఇంకా పెండింగ్ ఉంది. మొత్తం మీద 49 కోట్ల 40 లక్షలు, 49 లక్షలు ఈరోజు పెండింగ్ ఉంది. మన బయట నుంచి రావాల్సింది. పనులు ఎలా జరుగుతాయి? మన దగ్గర డబ్బులు ఉండే మనం చేసుకుంటే కూడా ఈరోజు పూర్తిగా కార్పొరేషన్ డెవలప్ అవుతుంది. ఈరోజు ఎస్టిమేషన్ వేస్తే 190 కోట్లు కావాలి మనకి. అన్ని డివిజన్స్లో రోడ్లు, సిమెంట్ రోడ్లు కానీ, డ్రైన్స్ కానీ, ఏదైనా కల్వర్ట్స్ కానీ పూర్తిగా ఇంకా పెండింగ్ లేకుండా మన డ్రింకింగ్ వాటర్ పైప్ లైన్ కానీ ఏదైనా చేయాలంటే ఈరోజు ఉండే పరిస్థితుల్లో 190 కోట్లు కావాలి. ఈరోజు మనం 20 కోట్లు పిలుస్తున్నాం. మేము తిరుగుతా ఉన్నా, డబ్బుల కోసం తిరుగుతున్నాము, ముఖ్యమంత్రి గారిని కలిసాం, ఫైనాన్స్ మినిస్టర్ కలిసాము, అదేవిధంగా మున్సిపల్ శాఖ మంత్రిని కలిసి ఏదో ఒకటి కొంతన్నా చేయండి, వర్షం పడిపోయిందని చెప్పి తిరుగుతూనే ఉన్నాం. వచ్చే ప్రయత్నం బట్టి మనం కూడా చేసుకుంటూ వెళ్తాం. కాబట్టి ఇవన్నీ కూడా అర్థం చేసుకోవాలని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. అది మంచి సంస్కృతి కాదు. వచ్చి 9-8 నెలలు అయిపోయింది. 8 నెలల్లో ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఏ విధంగా మనం చేస్తున్నాం అనేది చూడండి. ఏదైనా పొరపాటు ఉంటే మాట్లాడండి, మేము ఏదైనా తప్పులు చేసి ఉంటే చెప్పండి, పర్వాలేదు. కాబట్టి ఇవన్నీ ఉన్నాయి. దాంతోపాటు మేము కూడా కొన్ని ఏదైతే మనం చేయాలనుకుంటున్నామో వాటర్ కానీ, అదేవిధంగా పార్క్స్ కానీ ఇవన్నీ కూడా డెవలప్ చేస్తున్నాం. ఎక్కడికక్కడ రోడ్స్ కూడా కొత్త ప్లానింగ్ ప్రకారంగా మనం రోడ్డు కూడా ఎక్స్టెండ్ చేస్తా ఉన్నాం. కొన్ని ప్లేసెస్లో ఆల్రెడీ స్టార్ట్ చేసాం. అదేవిధంగా ఇంకా కొన్ని చేయాల్సినవి ఉంటాయి, దాన్ని అన్నీ కూడా చేస్తాం. ఒంగోలుని మార్పు తీసుకురావాలి, ఒంగోలు రూపురేఖలు మార్చాలి. అదేవిధంగా పబ్లిక్ డివిజన్లో ఉండే సమస్యలు కూడా తీసేయాలి అనే ఉద్దేశంతో మనం ముందుకెళ్తున్నాం అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. దగ్గర ఒక 6 నెలల లోపల ఒంగోలులో అనేది మార్పు అనేది 100% తీసుకొస్తాం. మేము పోయినసారి కూడా చెప్పాం, అదే చెప్పిన బాటలో పద్ధతిలో మేము వెళ్తున్నాం. వాళ్ళు నిద్ర మానేసి కమిషనర్ గారు కానీ, ఎండీ గారు కానీ వీళ్ళందరూ కూడా ఇంజనీర్లు పనిచేస్తున్నారు. మేము తిరుగుతూనే ఉన్నాం, వాళ్ళని కూడా ఎమ్మడబడుతున్నాం. నాకు తెలియదు ఇది అయిపోవాలి, 2 నెలలు అంటే 2 నెలలు అయిపోవాలనేది ఆ పద్ధతిలో మేము కూడా అలాంటి వాళ్ళని తీసుకొచ్చాం. అలాంటి వాళ్ళు కూడా ఒక ఇంటెన్షన్తో పనిచేస్తున్నారు. వాళ్ళందరూ జీతాల కోసం కాదు, ఏదో విధంగా వాళ్ళకి ఒక మార్పు రావాలి. మన కార్పొరేషన్లో ఒక మార్పు తీసుకుని వచ్చి నా టైంలో మేము ఇది చేసామని వాళ్ళకి ఒక సాటిస్ఫాక్షన్గా వాళ్ళు పనిచేస్తున్నారు.
అదేవిధంగా ఇలా డివిజన్స్ అన్ని కూడా క్లీనింగ్ చేస్తున్నాం. దగ్గర దగ్గర అన్ని వారం రోజులు పెట్టాం. ఒక్కో డివిజన్ వారం రోజులు క్లీనింగ్ మొదలు పెట్టాం. ఏ రోజున ఒకటన్నా చేశారా? నేను అంతకుముందు 14, 19లో నైట్ స్విచర్లు పెట్టాం. ఆ స్వీపర్స్ అంతా కూడా నైట్ వచ్చేసి నీట్ క్లీన్ చేసి పొద్దున్న ప్రజలు వచ్చే లోపల క్లీన్ ఉండే అన్ని రోడ్లు. దాన్ని వదిలేశారు 5 సంవత్సరాలు. ప్యాచ్ వర్క్ చేసిన వాళ్ళు ఉన్నారా? ఒకటి మార్పులు తీసుకురావాలి, ప్రజలకు ఇబ్బంది లేకుండా ఉండాలనేదే మనం ఇవన్నీ కూడా చేస్తున్నాం. ఇవన్నీ కూడా ఆలోచించుకోవాలని చెప్పేసి కూడా తెలియజేస్తున్నా. దీన్ని కూడా మనం కూడా బడ్జెట్ ఇంకా మనం ఆదాయాన్ని పెంచుకోవాలనేది కూడా మనం చేసాం. దానికి మనం ఈ మధ్య సెంట్రల్ నుంచి NC
NBCC
national corporation building
building corporation NBCC
NBCC national building company corporation company అని చెప్పి సెంట్రల్ నుంచి వచ్చారు. మన జాగాలన్నీ మన ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా లిస్ట్ అవుట్ చేస్తున్నారు. వాళ్ళే ఏదైతే ఎక్కడ ఏది బాగున్నది, ఏది కడితే మనకి ఇన్కమ్ సోర్స్ వస్తుంది కార్పొరేషన్ కని కూడా వాళ్ళు ఒక ప్లాన్ తీసుకొని పోయారు. ఆ ప్లాన్ ప్రకారంగా వాళ్ళు తొందరలోనే అన్నీ కూడా తయారు చేశారు. అవి తీసుకొచ్చి వచ్చిన తర్వాత దానికి మనం మన నుంచి వాళ్ళకి ఏం చేయాలి, మిగతా ప్లేసెస్లో ఏం డెవలప్ చేస్తే మనకి ఇన్కమ్ సోర్స్ జనరేట్ అవుతుందో దాన్ని కూడా ఆ రోజు మన ఎంపీ గారు కానీ, నేను కానీ, విజయ్ గారు కానీ, ఆ రోజు కలెక్టర్ గారు అందరూ కూడా కూర్చొని వాళ్ళందరితో కూడా మాట్లాడి అన్నీ ఇచ్చాం. వాళ్ళు కూడా వస్తే దాంట్లో కొంత మనకి ఏమన్నా పనికొచ్చేది ఉంటే దాన్ని మళ్ళీ మన కౌన్సిల్లోనే పెట్టి దాన్ని కూడా అప్రూవ్ చేసి ఇచ్చామంటే దాన్ని ముందుకు వెళ్తుంది. దాన్ని అది కూడా ముఖ్యమంత్రి గారి దృష్టి కూడా తీసుకెళ్ళాలి. అది ఒకటి జరుగుతూ ఉంది. రెండోది వచ్చేసి మనకి ఏదైతే మనకి ఇంకా ఖాళీలు ఉన్నాయో, ఖాళీ సైట్స్ కాదు సైట్స్ కానీ, లేకపోతే ఇన్కమ్ సోర్స్ ఇవన్నీ కరెక్ట్ చేయటం కానీ, ఇంకా మన సైట్లు షాప్స్ ఎక్కడ ఖాళీగా ఉన్నాయి, పాత షాపులు అయిపోయి పడిపోయేది ఉంది, దీన్ని అన్నీ కూడా మనం చేసుకోవాల్సిన అవసరాలు ఉన్నాయి. దాంతోపాటు ప్లాన్ శాంక్షన్కి వస్తున్నారు. ప్లాన్ శాంక్షన్లో డీవియేషన్స్కి వెళ్తున్నారు. డీవియేషన్స్కి వెళ్ళినప్పుడు మనం దాని విధంగా దాని పెనాల్టీస్ ఎట్లా వేయాలి, దాని డీవియేషన్స్ లేకుండా ఎట్లా చేయాలనేది ఒకసారి చూసుకోవాలి. ఏదైనా పక్కన వాళ్ళు కంప్లైంట్ ఇస్తే మన దగ్గరికి వస్తున్నారు, లేకపోతే వాళ్ళ పాటికి వాళ్ళు 9 ఫ్లోర్లు 10 ఫ్లోర్లు కూడా కడుతున్నారు. కాబట్టి ఎప్పుడు సెట్ బ్యాక్ అనేది కరెక్ట్గా తీసుకోవాల్సిన అవసరాలు ఉంటాయి. పైన డీవియేషన్ కూడా తీసుకోకుండా మనం జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. దానికి పెనాల్టీస్ దానికి ఏదైనా వేస్తే దానికి కూడా మనకి ఇన్కమ్ కూడా వచ్చే అవకాశాలు ఉంటాయని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఇలాంటివన్నీ చిన్న చిన్న ఏవైతే ఉన్నాయో దాన్ని అన్నీ కూడా మనం అమలుపరుచుకుంటే కొంత మనం కూడా జనరేట్ అయ్యే పరిస్థితి వస్తుంది. ఈరోజు రాష్ట్రం ఏ పరిస్థితి ఉందో మన కార్పొరేషన్ కూడా అదే పరిస్థితి ఉంది. అప్పుడు అన్ని కంపెనీలు వచ్చినాయి, అన్ని కంపెనీలు వెళ్ళిపోయినాయి. ఈరోజు ఏది ఒక్కటి కూడా డెవలప్మెంట్ కాక ఈరోజు ఇన్కమ్ సోర్స్ లేదు, ఇన్కమ్ సోర్స్ స్టేట్కే లేదు, మనకి లేదు. ఇంకా అప్పులు తీసుకొచ్చి 10 లక్షల కోట్లు అప్పులు తీసుకొచ్చి వాళ్ళ ఇష్టారాజ్యంగా చేసి వాళ్ళంతా చేసింది కూడా అందరికీ మన పొద్దురు చెప్పలే, అవన్నీ కూడా అందరికీ తెలుసు. కాబట్టి ప్రజలు ఇవాళ గమనించారు. కాబట్టి 11 సీట్లతో వాళ్ళు పక్కన కూర్చోబెట్టారు. అది గుర్తుపెట్టుకోవాలి.
ఏం చేశారో పాపాలు చేసి, కక్ష సాధింపులు చేసేది, జైల్లో పెట్టించేది, అందరి మీద కేసులు పెట్టించేది, ల్యాండ్ కబ్జాలు చేసేది. ఏంటంటే ఇదంతా జరిగింది. ఎంతమంది పోయారు జైలుకి, ఎంతమంది మీద కేసులు ఉన్నాయి, ఇలాంటివన్నీ చేశారు కాబట్టి 11 సీట్లతోటి రాష్ట్రంలో తీసుకొచ్చి పక్కన కూర్చోబెట్టారు. ఇవన్నీ కూడా గమనించుకోవాలి, చేసిన పొరపాట్లు ఏంటి అనేది. అంతేగాని ఎదుటోళ్ళ మీద మాట్లాడుకోవటం, లేకపోతే కార్పొరేషన్లో నేను మాట్లాడితే నేను హీరోని అవుతాను అనుకుంటే అది కరెక్ట్ కాదు. ఏదైనా ఉంటే తప్పు ఉంటే తప్పుగా మాట్లాడండి. వ్యవస్థ గురించి మాట్లాడాలంటే నేను చాలా మాట్లాడతానని చెప్పి కూడా సభ్యులు కూడా నేను తెలియజేస్తా. ఈరోజు ఒక మంచి కార్యక్రమం, బడ్జెట్ ప్రవేశపెట్టారు. ఇంకా కూడా నెక్స్ట్కి వచ్చాక మనం బడ్జెట్ కూడా ఇంప్రూవ్ చేసుకుందాం. ఇంకా ఎక్కడెక్కడ కలెక్షన్స్ ఉన్నాయో దాని మీద కూడా నేను మనం సీరియస్గా చెప్పాం. మనకి రావాల్సిన 49 కోట్లు వసూలు చేయాలి. వాళ్ళు ఒక పక్క వ్యాపారం చేస్తారు, వాళ్ళ మీద నాకు ఖర్చు కాదు, లేకపోతే మాకేమి వ్యక్తిగతంగా మాకేమీ లేదు వాళ్ళ మీద. బళ్ళు అమ్ముకునే వాళ్ళ, కూరగాయలు అమ్ముకునే వాళ్ళ మీద మాకేముంటది? వ్యవస్థ బాగుండాలని చెప్పి వాళ్ళని తీసాం. తీసి వాళ్ళకి కూడా ఆల్టర్నేటివ్ వాళ్ళ షాప్స్ కట్టిస్తామని చెప్తున్నాము. రేకులతో కట్టించేసి ఒక దగ్గర పెడతాం అంటున్నాం. వాళ్ళని ఇబ్బంది పెట్టాలని కాదు. ఏదైనా రోడ్డు వైండింగ్స్లో పోయినలో కూడా వాళ్ళతో మాట్లాడుతున్నాం. వాళ్ళకు కూడా సపరేట్గా ప్లేస్ చూస్తున్నాం. ఈరోజు అండర్ పాస్ శాంక్షన్ అయిపోయి వర్క్ జరుగుతుంది. జూలైకి అండర్ పాస్ రెడీ అయిపోతుంది. రైల్వే ఎప్పటి నుంచి ఉంది అది పెండింగ్? అక్కడ 5 ఇళ్ళు అడ్డం వచ్చినాయి. 5 ఇళ్ళు కూడా వేరే దగ్గర అలాట్ చేసి కట్టిమని కూడా చెప్తున్నాం. పబ్లిక్ కూడా ఇబ్బంది కాకుండా వాళ్ళు కూడా అదేవిధంగా ఉండేటట్టుగా దాన్ని కూడా తీసుకుంటున్నాం మేము. ప్రికాషన్స్ తీసుకొని వాళ్ళు కూడా సంతోషంగా ఉండాలనేది మా ఉద్దేశం. అంతేగాని ఏదో అందరినీ అటు బాగా కొట్టేసో లేకపోతే వాళ్ళందరినీ తీసేయడం వల్ల నాకు వచ్చేది ఏముండదు. కాబట్టి ఇవన్నీ కూడా ఆలోచించుకోవాలని చెప్పేసి నేను గౌరవ సభ్యులకు కూడా నేను తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఇవన్నీ ఉన్నాయి, ఇంకా కూడా దీన్ని స్ట్రీమ్లైన్ చేసుకుంటాం. ఒంగోలులో 6 నెలలకు మాత్రం ఖచ్చితంగా కూడా మార్పు అనేది తీసుకొస్తాం. ఒంగోలులో ఏ మూలకు పోయినా కూడా ఒక డస్ట్ అనేది కానీ ఒక చెత్త అనేది లేకుండా చేసే పరిస్థితులు తీసుకొస్తాం. కరెంటు కూడా స్ట్రీమ్లైన్ చేస్తాం. డ్రింకింగ్ వాటర్ ఈ వీక్లోనే టైమింగ్స్ కూడా ఏ డివిజన్ ఏ టైంకి వస్తుంది అని చెప్పేసి మార్నింగ్ 5 to evening 10 లోపల డ్రింకింగ్ వాటర్ కూడా స్ట్రీమ్లైన్ చేసాం. అదేవిధంగా చెత్త కూడా రోడ్డు మీద వేసే వాళ్ళ మీద పెనాల్టీస్ తీసుకుంటాం. డ్రింకింగ్ వాటర్ కూడా మన జరిగింది చిన్న ఇష్యూ, అది దాన్ని కూడా మాట్లాడాం, పిలిపించి మాట్లాడాం. ఆ డ్రింకింగ్ వాటర్ సమస్య కూడా రేపు సమ్మర్ వస్తూ ఉంది, అది కూడా లేకుండా ఉండడానికి దాన్ని కూడా ఎప్పటికప్పుడు సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్స్ కానీ ఇవన్నీ కూడా చూస్తూ ఉన్నాం. దానికి ఏదైతే మనం అంతకు ముందు వేసిన అమృత వన్లో మనకి గుల్లగం నుంచి వేసిన పైప్ లైన్ అది కూడా పూర్తయింది కాబట్టి మనకి ఫిల్టర్ బెడ్స్ కానీ లేకపోతే ఓవర్ హెడ్ ట్యాంక్స్ అయ్యి 80% అయింది. అది కూడా ఒక 2 నెలల్లో నేను వెంబడబడతానే ఉన్నాం. అప్పుడు ఐహెచ్పి కంపెనీ వాళ్ళకి ఇచ్చాం, వాళ్ళు కూడా పని మొదలు పెట్టారు. అది పూర్తయితే 40% డ్రింకింగ్ వాటర్ ఎవ్రీ డే ఇవ్వచ్చు.
మనకి ఇంకా పరిష్కారం దానికి ఇబ్బంది లేకుండా ఎవ్రీడే ఒక 40% టౌన్కి ఇవ్వచ్చు. మిగతా 60% అమృత్ 2లో ఆల్రెడీ మెగా వాళ్ళకి ఆల్రెడీ శాంక్షన్ అయింది, వాళ్ళకి టెండర్ అయిపోయింది, అగ్రిమెంట్ అయ్యారు. కాకపోతే దాన్ని పెండింగ్ పెట్టున్నారు. నేను సీఎం గారిని కూడా అడిగాం, దాన్ని కొంచెం మాట్లాడుతూ ఉన్నాం, దాన్ని ఎట్లా చేయాలో ఒకసారి స్ట్రీమ్లైన్ చేయాలి.